Thank you. How are you?
నేను MD APGBC corporation.
Okay,
Sir Jayaraj.
రండి, ప్లీజ్ కమ్. ఎంత, what is the extent?
67 సెంట్లు ఉంది సార్ ఇది. ఇట్లా కొద్ది ల్యాండ్ ఉంది సార్ ఇటు సైడ్.
67 సెంట్లు.
67.
Prabhakar Yadav అని ward incharge, cluster
Cluster incharge, cluster
cluster ఇచ్చారు.
incharge,
ఇక్కడ లోకల్ క్లస్టరా?
cluster, local cluster.
16 వార్డుల ఇన్ఛార్జ్ అన్న నాగిరెడ్డి అని యూనిట్ ఇన్ఛార్జ్.
మీ పేరుమా? నాగిరెడ్డి. మీరు
Purushottam Reddy ex market chairman, మొత్తం 16
Ex market yard urban
మార్కెట్ కమిటీ.
వార్డులకు కూడా ఇన్ఛార్జ్ అన్న, Urban మొత్తం ఇన్ఛార్జ్.
incharge.
రండి, రండి. ఓకే.
ఇది టోటల్గా 0.6 acres sir.
దీనికి డిజైన్ సార్. ప్లాజాస్ మొత్తం కూడాను సర్క్యులర్ ఎకానమీ ఇనిషియేటివ్ కింద మనం రీసైకిల్డ్ మెటీరియల్, వేస్టేజ్ మెటీరియల్తో చేస్తున్నాం sir. Recycle tiles, even gazebos, even మన ఆర్ట్ స్కల్ప్చర్స్ అన్నీ కూడాను రీసైకిల్డ్ మెటీరియల్. మనం సర్క్యులర్ ఎకానమీ మోడల్లోనే, ట్రిపుల్ ఆర్ మోడల్లోనే వెళ్తూ ఉన్నాం సార్. ఇప్పుడు ఇది జయరాజ్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి సార్, మనకు ఒక వన్ మంత్లో చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం సార్.
వన్ మంత్ చేస్తారా?
చేస్తాం
అంటే వాళ్ళు కూడా మీరు చేయకుండా
మాకు కూడా ఒక డిపార్ట్మెంట్ ఉంది,
అలాగే. అంటే
why
వాళ్ళతో చేద్దామని
నేను అదే చెప్పాను
నాన్న why can't మీరు ఇన్వాల్వ్ అయ్యి మెయింటెనెన్స్ కూడా మీరే చేస్తే ఏంటి?
మేము టెక్నికల్
చెయ్యాలి. ఎందుకంటే మెయింటెనెన్స్ చేస్తేనే అది ఒక మీనింగ్.
అందుకనే వాళ్ళకే అప్పచెప్పేయండి మెయింటెనెన్స్ కూడా.
మెయింటెనెన్స్ కూడా మేమే.
ఆ బోర్డు ఉంది కాబట్టి వాళ్ళే చేస్తారు, నీట్గా ఉంటుంది రెగ్యులర్గా.
ఎస్ సార్.
మీరు అప్పుడప్పుడు కోఆర్డినేట్ చేసుకోండి. One of the best event కింద చిల్డ్రన్ పార్క్ కింద మంచి పార్క్ తయారు చేయండి. ఎవరు వచ్చినా ఈవినింగ్ టైమ్స్ ప్రశాంతంగా కూర్చోవడానికి అవసరం 10 రూపాయలు ఎక్కువ పెట్టుకోండి.
చేస్తాం.
నాకు మోడర్న్లో the best children park you work it out.
మహాగణాధిపతయే నమః.
Okay, రండి మీరు రండి. నారాయణ గారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ అందరూ, ఎంపీలు అండ్ ఆఫీసర్స్.
జయప్రకాష్ జరుస్తారు, ముందుకు రమ్మ, ముందుకు రావయ్యా.
జయసూర్య ముందుకురా, అటురా, అప్పకరా, అతను కూడా రండి. ఎమ్మెల్యేలు కూడా ఎక్కి ఉండండి.
ముందు రండి.
కొంచెం కొంచెం ఇటు కొంచెం వెనక్కి నువ్వు మరీ ముందుకు పోయావు అనుకో వీళ్ళు రారు. Okay, then can you complete within 2 months time? Two
Within 2 months to 2.5 months, whatever it may be, we will take whatever speed we can do, we will do.
maximum 2
We got our own horticulture team.
you complete it. Yeah, మంచి architect పెట్టి you complete it.
Yeah, yes.
Okay, yeah,
Tree plantation.
స్వయంభూగా వెలిసిందన్న ఒక ఫోటో తీసుకోండి తీసుకోండి రండి అమ్మా.
రండి, రండి.
ఓం శతమానం భవతి సంవత్సరాయ సేవేంద్రియే ప్రతిష్టతే.
భవతి ఆయుష్యేంద్రియే ధనం ధాన్యం దశం బహుపుత్రాం శత సంవత్సరం దీర్ఘమాయు
ధనం ధాన్యం వసుం వసుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓకే స్వామి,
మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
పుత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సార్ స్వయంభూగా వెలిసినారు sir.
thank you, thank you అమ్మా, thank you Rama, thank you. ఇటు రండి, లోకల్ వాళ్ళు రండి, ఇట్రా ముగ్గురు అందరు లోకల్ వాళ్ళు రండి, ఎమ్మెల్యే, ఎంపీ, లోకల్ వాళ్ళు, వీళ్ళు పార్క్ వాళ్ళు రండి ఇక్కడికి.
రామ్, ఎంపీని కూడా రమ్మనండి.
రండి మీరు. Sir madam.
మీరంతా రండి. ఓకే, మీరందరూ పడుకోండి, పట్టుకోండి, వదిలే. నువ్వు అరగబో, నువ్వు అరగబో. ఓకే, ఏమేం ప్లాంటేషన్ పెట్టాలో పెట్టి నీట్గా లేఅవుట్ చేసుకొని ఈ వర్క్ it out.
ఎస్,
పర్లేదు.
కొన్ని మోడల్స్ తెప్పించారు సార్. ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా చాలా పెద్దది.
అప్ టు ఒకటే దారి పెడుతున్నారా రెండు? ఇక్కడ ఒకటి
ఇక్కడ కూడా ఒక గేట్ ఉంది సార్, అక్కడ ఒక ఎంట్రీ గేట్, అటు కూడా ఉంది.
ఇదొక గేట్ ఉంది సార్, అటు సైడ్ ఒక గేట్ ఉంది.
3 గేట్స్ ఉన్నాయి.
గేట్స్ ఒకటి. You close the levels also. ఎప్పుడన్నా night time you close it, otherwise anti social meters వచ్చే నైట్ టైము ఇక తాగుళ్ళు గీగుళ్ళు ఒక గార్డెన్లో పెట్టేసి వాచ్ అండ్ వార్డ్ పెట్టేసి
ఒక గార్డెన్ పెడతాము, వాళ్ళు పీరియాడికల్గా వాచ్ అండ్ వాట్.
మీరు చెప్పినట్టు ఇలా పిల్స్ కూడా పెట్టిస్తాం సార్. అటు సైడ్ కూడా, ఇటు సైడ్ ఉన్నాయి సార్.
వాళ్ళకే చెప్పజెప్పేయండి. అన్ని చెట్లు కూడా చుట్టూ పెట్టండి, So that నీట్గా వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది.
Okay okay sir.
సో 30 by 40లో సార్ ఒక రూమ్ ఆడ చూసారు కదా సార్, చుట్టూ గ్లాస్ కింద నుంచి పైదాకా పెట్టి వేస్తే పిల్లలు బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు సార్.
ఓకే,
అన్నీ కన్వీనియంట్
అట్లాంటిది ఒకటి యాక్చువల్గా చేయమంటారు, పెద్ద పార్కులో చేయమంటున్నాను sir.
ఎట్లా?
30 feet by 40 feet minimum size, అంటే 1200 స్క్వేర్ ఫీట్ వస్తుంది సార్. ఒక రూమ్ సార్, చుట్టూ టోటల్గా గ్లాస్ కింద నుంచి పైదాకా, పైన స్లాబ్, ఒక కార్నర్లో వచ్చేసి పిల్లల బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు sir.
Yeah, you can make take his guidance.
తప్పకుండా అదే అది చూసాను చూసాను, స్కీమ్లో ఉంది, చేద్దాం.
Yeah, take his guidance and then
అది యాక్చువల్గా green corporation అంటే చేసి
చేస్తాను.
the best modern. Okay,
మీ దగ్గర స్టార్ట్ చేశాం సార్ ఆల్రెడీ.
నమస్కారం. రండి, మీరు రండి, మీరు రండి.
ఇక్కడ సార్. ఇది ఆర్ట్, ఇది ఐరన్ స్క్రాప్ నుంచి తయారు చేసిన ఆర్ట్, ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం సార్.
మాకు చూస్తారు సార్, చిన్న మోడల్స్.
ఇది ఎక్కడ చేశారు, ఎవరు చేశారు?
సార్ ఇక్కడ.